రాయదుర్గం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో సోమవారం నిర్వహించిన జాబ్ మేళాలో 35 మంది ఉద్యోగాలకు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాస్ తెలియజేశారు. పెనుగొండ కియా అనుబంధ పరిశ్రమల హెచ్ఆర్లు తమ కళాశాలలో సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటర్వ్యూలు నిర్వహించారన్నారు. మొత్తం 90 మంది నిరుద్యోగ అభ్యర్థులు హాజరు కాగా, అందులో 35 మంది ఉద్యోగాలు పొందినట్లు వెల్లడించారు. కార్యక్రమంలో కంపెనీల ప్రతినిధులు శివ, చందు, హర్ష, ఏపీఎస్ఎస్డిసి కోఆర్డినేటర్ రాము, ఉపాధ్యాయులు షబానా, కలాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గవర్నమెంట్ పాలిటెక్నిక్ రాయదుర్గం నందు జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దీనికి చుట్టుపక్కల నిరుద్యోగస్తుల నుంచి విశేషమైనటువంటి స్పందన వచ్చింది. ఇందులో భాగంగా ఈరోజు టోటల్ 90 మంది వివిధ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్తో అటెండ్ కావడం జరిగింది. దాంట్లో సియాన్ హెచ్ఆర్ ప్రతినిధులు ఇంటర్వ్యూ చేసి ఫైనల్గా 35 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ 35 మంది జూన్ 5వ తారీఖు లేదా ఫస్ట్ వీక్ సియాన్ కంపెనీలో రిపోర్ట్ చేయాల్సిందిగా కోరడమైనది.